కొండేపి నియోజకవర్గం సింగరాయకొండ మండలం ఊళ్ళపాలెం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా నేడు సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం ఆలయ ఈవో ప్రసాద్ నిర్వహించారు. ఈ కార్యక్రమం పొలగొండ నారాయణరావు, శ్రీమతి చంద్రకళ ఆధ్వర్యంలో కన్నుల పండుగ జరిగింది. ఆలయ పూజారులు వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామివారికి కళ్యాణ వైభోగం నిర్వహించారు. కార్యక్రమంలో పొలగం వెంకటేశ్వరరావు, రామ్మోహన్, గ్రామ నాయకులు పాకనాటి సుబ్బారెడ్డి, కాళహస్తి వెంకారెడ్డి తదితరులు పాల్గొన్నారు. మండలంలోని పలు గ్రామాల నుంచి విరివిగా భక్తులు హాజరయ్యారు.
ఆదిత్య సత్యమోమితి ఆపస్తత్ సత్యమాభరన్ యశో యజ్ఞస్య దక్షిణాం ప్రజావేకామः సమృద్ధ్యతా ప్రజాపతి స్త్రియాన్యిషः ముష్కయోరదధాత్సవం కామస్య తృప్తిమానందౌ తస్యాగ్నే భాజయే హవా మోదః ప్రమోద ఆనందః ముష్కయోర్నిహితస్సవः శ్రుత్వేవ కామస్య తృప్యామి దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకూలౌ వాచः సత్యమధీమహి పశూనామో రూపమన్నస్య యదశ్వేష్వయదాత్మయి యదాహమస్యాదుర్వస్తు స్త్రియైవ మానో యథాస్మీరుగ్యతి భూమి ప్రియే ప్రియా.
ఇప్పుడు మన ఈ ఊళ్ళపాలెంలో వేయించేసినటువంటి కోదండరామ స్వామికి ఎంతో చరిత్ర గలటువంటి ఇది ఉన్న టెంపుల్ ఇది. చుట్టుపక్కలన్నింటిలో కూడా పేరు ప్రసిద్ధిలో మన ఊళ్ళపాలెం కోదండరామ స్వామి టెంపుల్ ఒకటి. దీనికి ప్రతి ఏటా ఆరు రోజులు అంటే ఈ మన కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. దీనికి అన్ని రోజులు ఒక్కొక్క కమ్యూనిటీ ఒక్కొక్క ఉపయోగం నిలిపిస్తాము. ఇది ఎప్పుడో మా తాతలు మా ముత్తాతల దగ్గర నుంచి నిర్మించబడింది. ఇది ఫస్ట్ కోసురోళ్ళకు ఫస్ట్ పెద్ద కాపులుగా మేము నిర్వహిస్తాము.
చిన్నకమ్మ నాయుడు చిన్నకమ్మ నాయుడు
చిన్న పెద్ద చిన్న అంకమ్మ గారు అంకమ్మ అంకమ్మ నాయుడు సంతానం మేము. అంటే ఆయన వారసత్వం మాకు ఎలా వచ్చిందంటే, అంటే మీకు డౌట్ రావచ్చు, ఆయన కోసిరోళ్ళు కదా మీరు పులకోళ్ళు కదని. ఆయనకి ఒకటే అమ్మాయి, ఆ అమ్మాయికి పుట్టిన కొడుకుని మనవణ్ణి ఆయన అంకమ్మ దత్తు తీసుకున్నాడు. దత్తు తీసుకుని ఆయన ఉండి పెద్దోడు అయినందువల్ల ఆయన వారసత్వం మాకు వచ్చింది. కోసిరోళ్ళు ఆయన తమ్ముడు పిచ్చినాడు అయిన వాళ్ళు, వాళ్ళ వారసత్వం కోసిరోళ్ళు. సో అందువల్ల మాకు వాళ్ళకి ఈ రెండు కులాలకి, కుర్ర పులకం వాళ్ళకి కోసిరోళ్ళకి ఈ గుడి యొక్క వారసత్వం ఇద్దరికి వాళ్ళ టైంలో నిర్మించబడి ఇవన్నీ. అప్పటి నుంచి వాళ్ళకి మాకు వంశపారంపర్యంగా ఈ ఆచారాలు వస్తున్నాయి. ఈ కళ్యాణ మహోత్సవం అనేది మా ఇంటి దగ్గర నుంచి ప్లస్ కుల కోసూరు కృష్ణారావు ఉండేవాళ్ళు. ఫస్ట్ ఆయన పిచ్చినాడు కొడుకు, ఆయన ఇంటి కాడి నుంచి రెండు ఉభయ తరంబాలు వచ్చి ఈ కళ్యాణం జరుగుతున్నది. ఈ కళ్యాణం కూడా మా పులకం వాళ్ళ దీంట్లోనే నాకు తెలిసి మా తా మా నాన్న వాళ్ళు తరంబాల దగ్గర నిలబడి ఈ కళ్యాణ మహోత్సవం దగ్గర నిలబడి కళ్యాణం జరిపించేవాళ్ళు.
ఆయన తలవాళ్ళు మాత్రమే.
తర్వాత మాకు ప్రథమ దాన్ని మాలేసిన తర్వాత కొరవాళ్ళకి వేసేవాళ్ళు.
ఇది అనాదిగా నేను చిన్నప్పటి నుంచి కూడా నాకు తెలిసిన చరిత్ర ఇది. తర్వాత నెక్స్ట్ కృష్ణానాయుడు వాళ్ళు విశాఖ ఊరు వదిలిపెట్టి వేరే ఊరికి పోయి సెటిల్ అయినందువల్ల వాళ్ళ వారసత్వంగా కోసూరు వాళ్ళ తరఫున వాబైనాడు, కోసూరు వాబైనాడు వాళ్ళ వాళ్ళ వాళ్ళకి వాళ్ళు ఇస్తున్నారు తలంబ్రాలు.
వాళ్ళకి
బట్ కళ్యాణ తలంబ్రాలు అనేది మా ఇంటి దగ్గర నుంచి కోసూరు వాళ్ళ దగ్గర నుంచి వస్తాయి. కానీ తలంబ్రాలు దగ్గర కూర్చొని చేయించేటువంటి ఇది పూర్వ పూర్వ దీని నుంచి కూడా సుమారు ఏడు తరాల నుంచి ఈ హక్కును మాకే మా తరపు నుంచే జరుగుతూ ఉంది.
ఏడు తరాల నుండి వాళ్ళకి ఓన్లీ తరంరాలు మాత్రమే,
వాళ్ళ తరంబ్రాలు ఇచ్చేటువంటిది కోసురోళ్ళు పులకం తరంబ్రాల వరకు ఇచ్చే వరకే హక్కు అది. కానీ మీద కూర్చోబెట్టి
ఉభయాలు
ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం ఊళ్ళపాలెం గ్రామంలో వేంచేస్తున్న కోదండరామ స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు బ్రహ్మ స్వామివారికి కళ్యాణ మహోత్సవం జరిగించడం జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవానికి పులగ నారాయణరావు గారు వారి దంపతులు కూర్చొని కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కళ్యాణంకి కొంచెం చిన్న డిస్టర్బెన్స్ జరిగింది రెండు ఫ్యామిలీస్ మధ్య. అదే ధర్మకర్త ఆయన అర్చకాల వెంకట సుబ్బయ్య నాయుడు గారు వాళ్ళు ఏదో కొంచెం డిస్టర్బ్ చేయాలని చూశారు.
ధర్మకర్త కాదు కదా
అంటే ప్రజెంట్ ఆయనే ఉన్నారండి. తర్వాత నేను ఎప్పుడైతే ఇన్ఛార్జిగా నేను ఈఓగా నన్ను డిపార్ట్మెంట్ నియమించిందో నా ఆధ్వర్యంలో మొన్నటి నుంచి అంటే గరుడ సేవ నుంచి నేను ఛార్జ్ మొత్తం ఫుల్ నేనే టేకప్ చేశాను. ఆ రోజు మొత్తం లైట్లు ఆపేసి గుడి మూసేసి వెళ్ళిపోయారు. నాకు ఇన్ఫర్మేషన్ రాగానే పరిగెత్తుకుంటూ వచ్చి పోలీసు వారి సహకారంతో, సర్పంచ్ గారి సహకారంతో, సార్ సహకారంతో అన్నీ చేసి యాజ్ యాజ్ యూజువల్గా ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా బ్రహ్మోత్సవాలు జరగడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సార్ వాళ్ళ తలంబ్రాలు రావడం, కోసూరు వాళ్ళ కంటే తలంబ్రాలు రావడం జరిగింది. ప్రశాంతంగా కళ్యాణ మహోత్సవం జరిగింది. దేవుడి దేవల్ల కార్యక్రమం ప్రశాంతంగా సక్సెస్ఫుల్గా జరిగింది. మా డిపార్ట్మెంట్ పై అధికారులు నాకు ఏదైతే ఆదేశించారో అవన్నీ ఆచార నేను తూచా తప్పకుండా పాటించి కార్యక్రమం సక్సెస్ చేశాను. అలాగే ల్యాండ్స్ని ప్రొటెక్ట్ చేయడానికి ప్రత్యేకంగా నన్ను నియమించడం జరిగింది. ఇప్పుడు ఒక ల్యాండ్ మీద ఇష్యూ డిస్ప్యూట్ ఉంది, అదేదో పదిహేడు ఎకరాల పదిహేను సెంట్లు అమ్మేశారని దాన్ని ఎట్లా చేస్తారని అడిగారు మీరు. దాన్ని గవర్నమెంట్లో ఆల్రెడీ వాళ్ళు అంత పాత ఏసీ గారు రీకాల్ చేస్తున్నారు. అది ఇప్పుడు కమిషనర్ ఆఫీస్లో రీ ఎంక్వైరీకి వచ్చింది. ఆ ఎంక్వైరీ కూడా నేను అటెండ్ అవ్వడం జరిగింది. సార్ ఇంకో వాయిదా అంటే ఇంకో వాయిదా వేశారు. నెక్స్ట్ వాయిదాకి వెళ్ళిన తర్వాత అది ఏమవుతుంది అనేది మళ్ళీ తెలి తెలియపరుస్తాను.
తరమాల వరకే ఉంది. పులకం వారికి మాత్రం ఉభయాలు, గుడి పెత్తనము, గుడి కూడా వాళ్ళ మొత్తం అద్దే ఆయన నిర్వహించుకుంటూ వస్తున్నారు. కొంచెం ఇబ్బంది పెట్టారు ఈ సంవత్సరం. అందరు కలిసి సహకరించి వాళ్ళని తరిమేశారు. తరమాలు మాత్రం పంపించారు. వాళ్ళు అల్లాడిచ్చారు, బాధలు పెట్టారు సార్ని. ఇన్ని ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తుంటే మా మా వాళ్ళే వాళ్ళు ఎవరో కాదు.
అంటే
ఈ ఏడు ఏడు తరాల నుంచి వాళ్ళు మాత్రం మా వాళ్ళు ఎవరు రాలేదు అడ్డము ఆయనకి, సార్కి. అంటే వాళ్ళ తాత కట్టించాడు, వాళ్ళ తాత ఇచ్చాడు కాబట్టి. ఈ సంవత్సరం మాత్రం వాళ్ళు తెలిసి తెలియకుండా చాలా గొడవలు చేసి మాది మీరు కూర్చోవడం లేదని కూడా గొడవ చేశారండి. కానీ దేవుడు సక్సెస్ చేశాడు.
అంటే ఈమె కోసూరోళ్ళు ఆడపడిసే అంటే చెప్పేది కోసూరోళ్ళు ఆడపడిసే అనమాట.
నేను మా వాళ్ళు ఎవరో కాదు చేసింది, కానీ అది వారసత్వంగా వచ్చింది, అది పోవటానికి లేదు కదండి.